ప్రభు పేరట షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఉదయకాల ప్రార్థన సమయం ప్రార్థన చేద్దామండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన దేవా, నమ్మదగిన తండ్రి, పట్టజాలని దీవెనలను కుమ్మరించు ప్రభువా, ఆశ్రయదుర్గమా, ఒక్క రాత్రిలో అద్భుతాలు చేయగల గొప్ప తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. గడిచిన కాలమంతా, గడిచిన రోజంతా నీ కృప క్షేమములతో కాచి కాపాడిన ప్రభువా, ఇదిగో మరొక్క దినమున నూతన దినము దయచేసినందులకై మీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపా సత్య సంపూర్ణుడవైన ప్రభువా, మా జీవితాలలో మీ యొక్క నిండైన దీవెనలు కుమ్మరించి నడిపిస్తున్నందుకై మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అభిషక్తుడా, మా పరమపిత, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మా జీవితములో మరి యొక్క నూతన వారమును రోజును అయా ఇచ్చి ఈ ఉదయ కాలమున ఇదిగో మమ్ములను దీవించి ఆశీర్వదించి ఈ రోజంతా కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ నా జీవితాన్ని బట్టి కృతజ్ఞతలు. తండ్రి, నీ దివ్య కాంతిలో ప్రేమతో నా మొత్తం జీవితాన్ని అయా మీరే అయా ఇదిగో స్వస్థపరచండి, తాకమని, బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, ఇదిగో మంచి ఆరోగ్యముతో అయినా ఇదిగో మంచి ఆనందముతో తండ్రి స్వస్థపరచండి, రక్షించండి నాయన. నా జీవితము, నా కుటుంబము, ఇదిగో నాతో కలిసి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని నాయన సరి అయిన నిర్ణయముతో దేవా అద్భుతమైన నీ యొక్క కాపుదలతో తండ్రి మమ్ములను నడిపిస్తూ మంచి జ్ఞానము అవగాహనంతో తండ్రి మమ్ములను నడిపిస్తున్న దేవా మీకు వందనాలు. Thank you Jesus, thank you Lord. దేవా, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఎప్పటికీ ఆశీర్వాదం కనుక నీ బిడ్డలుగా మీ సాక్షులుగా ఉండే గొప్ప కృప ఇదిగో నాకు, మాకు, ప్రతి కుటుంబాలకు అయా కష్టార్జితమును ఆశీర్వదించుము. వారు చేస్తున్న పనులో, ఉద్యోగంలో చేస్తున్న ప్రతి ఒక్క వ్యాపారంలో అయా వారికి తోడయుండి నడిపించండి నాయన. యేసయ్యా, ఇదిగో వారు ప్రయాసకు తగ్గిన ప్రతిఫలమును దయచేయండి నాయన. అయా, ఇదిగో వారు కష్టార్జితము వారి అనుభవించులాగున సహాయం చేయండి తండ్రి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నారో, ఆర్థిక అప్పుల్లో ఉన్నారో తండ్రి, ఆ అప్పును తీర్చే గొప్ప కృప దయచేయండి దేవా. అయా, ఇదిగో ప్రభా, తినడానికి ఆహారం లేక, ఉండడానికి నివాసం లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక అల్లాడుచున్నారో అట్టి వారికి తండ్రి చక్కని ఆహారము, చక్కని అయా నివాసము, చక్కని తండ్రి అద్భుతముగా ప్రభా గొప్ప ఆరోగ్యమును దయచేయండి దేవా. తండ్రి సహాయం చేయండి నాయన. మీకు వందనాలు. చక్కని అయా ఆత్మను కలిగి జీవించే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసో మీకు వందనాలు నాయన. యేసయ్యా, ఈరోజు ఎవరైతే ప్రభా ఉద్యోగం లేక, అయా పని లేక తండ్రి ప్రయాసపడుతున్నారో, పనుల కొరకు, ఉద్యోగుల కొరకు, ఇంటర్వ్యూల కొరకు తిరుగుతున్నారు, ఈరోజు వారికి శుభమవునుగాక. ఈరోజు వారికి సంపూర్ణమైన అయా స్వాధీనపరచుకునే గొప్ప కృప దయచేయండి. వారి ఉద్యోగాన్ని, వారు కావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, ఇదిగో కుటుంబంలో ఉన్న ప్రతి ద్వేషమును, ఆందోళన, అయా దుష్ట క్రియలను దేవా సంపూర్ణముగా తొలగించండి నాయన. అయా హృదయము శుద్ధి చేయండి దేవా. అయా ఆత్మనుతో నడిపించే కృప దయచేయండి తండ్రి. కుటుంబంలో సమాధానము, సైక్యత, ఐక్యత దయచేయండి నాయన. మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. అయా ఇదిగో ఎంతమంది అయితే ప్రభా అయా పిల్లలు లేక ఉన్నారో, ఆ పిల్లలు ప్రభా అయా ఇదిగో యెహోవా ఇచ్చు బహుమానం అన్నారు. కాబట్టి తండ్రి అయా ఎన్నో సంవత్సరాలు పిల్లలు లేక, గర్భఫలం లేక ఉన్నారు, వారిని దీవించండి, దర్శించండి. అయా పిల్లలు ఉన్న వారిని అయా ఇదిగో ఆ పిల్లలకు వ్యాధుల నుంచి, బాధల నుంచి సంపూర్ణ విడుదల చేసి స్వస్థపరిచి వారిని గొప్పగా దీవించండి. అయా ఇదిగో పిల్లలు కలిగిన ప్రతి కడుపు నొప్పి, జ్వరం, కామెర్లు, మెదడు, గుండె, కిడ్నీ, క్యాన్సర్ సంబంధిత వ్యాధుల ప్రతి అయా గొంతు, కంటిచూపు సమస్యలతో బాధపడుతున్న పిల్లలను నీ గాయపడిన హస్తముతో స్వస్థపరచండి దేవా, బాగు చేయండి నాయన. మీకే వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. యేసయ్యా, అపవాది పిల్లలను ముట్టకుండా, కుటుంబాలను ముట్టకుండా, అయా ఇదిగో పనులకు వెళ్తున్న వారిని యాక్సిడెంట్ చేయకుండా, అన్యాయకరమైన జీవితము అయా వారిపై పెట్టకుండా, అయా అపవాది యొక్క క్రియలు, అపవాది యొక్క తత్వమును రద్దుపరచండి నాయన. నీ రెక్కల చాటున భద్రపరచండి నాయన. అయా మీరే గొప్ప తండ్రి ప్రొటెక్షన్ వారికి కల్పించమని ప్రార్థిస్తున్నాం నాయన. యేసయ్యా నీ చిత్తమే పిల్లల విషయంలో అయా జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం అయినా. ఇదిగో ఈరోజు ఎవరైతే కఠినమైన పరిస్థితులలో అయా ఉన్నారో తండ్రి, గర్భవతులై అయా తల్లులు ఉన్నారో వారిని దీవించండి. అయా ఇదిగో ప్రభా, ఎవరైతే తండ్రి అయినా గర్భవతులై ఉన్నారో తండ్రి సుఖప్రసవం అనుగ్రహించండి. తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండులాగున వారిని ఆశీర్వదించండి తండ్రి. చక్కని దేవుని దయ, మనుషుల దయ బిడ్డలపై ఉండులాగున సహాయం చేయండి. అయా ఇదిగో ఎన్నో అయా సమస్యల చేత ఎంతో మంది కుటుంబాల్లో కఠినమైన దినములను కుటుంబ పోషణ లేక ఎన్నో ఇబ్బందులు అనుభవిస్తూ అనుభవిస్తూ ఆదరణ లేక అయా మానసికంగా కృంగిపోయి మీ దయగల చూపు కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను ఈరోజే కనికరించి నీ కృప వాత్సల్యము వారికి ఆశీర్వాదముగా మారునుగాక. ఆశీర్వదించండి నాయన. యేసు మీకు వందనాలు నాయన. మేము బ్రతుకున్నంత కాలము మీ ఎడల నమ్మకంతో జీవించులాగున మా ఆత్మీయ జీవితాలను అయా నీ కృప క్షేమము కనికరములతో అయా ప్రతి ఒక్కరిని దీవించి నీ అయా అదిగో ప్రభ సరిహద్దుల్లో సమాధానమును పొందుకుంటూ అయా నీ బిడ్డల యొక్క సరిహద్దులు యేసు నామములో విశాలపరచునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరొకసారి తండ్రి, ఉద్యోగం చేస్తున్న వారిలో, పనుల మార్గములోను అయా తలంపులోను మీ చిత్త ప్రకారమే తండ్రి జరిగించండి నాయన. తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి దేవా. మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ఎవరైతే బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నారో యేసయ్యా ఇదిగో మీ దయా కిరీటము సంవత్సరాది మొదలుకొని సంవత్సరం అంతం వరకు నీ కృప చేత, రక్షణ చేత, అద్భుతమైన ఆశీర్వాదం చేత ఈరోజు వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ఆయన. యాక్సిడెంట్ గురైన ప్రతి ఒక్కరిని రక్షించండి, దీవించుమని అయా ఈరోజు మమ్మలను దర్శించుమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు కావలసిన ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా నీ బిడ్డలను దీవించి మీరు తోడై ఉండి నడిపించి తండ్రి ఈరోజు ఆశకరంగా ఉండులాగున నీ కృప, కాపుదల, భద్రత నిత్యము నిరంతరము ప్రతి కుటుంబానికి, ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి తోడై ఉండి నడిపించునుగాక. స్వస్థత, సమాధానము, సంపూర్ణమైన సంతోషము ప్రతి అయా సహోదరి సహోదరుల కుటుంబాల్లో మీరు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. తండ్రి, ఇదిగో ఈ ప్రార్థన నజరేయుడైన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. Thank you అండి. Good morning. దేవుడు మీకు తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you.